దేవతలకే కాదు రాక్షస సంతతికి చెందిన హిడింబికి గుడి. ఈ ఆలయాన్ని దర్శిస్తే ప్రేమించిన వారికి పెళ్ళవుతుందట. దేవతలకు దేవాలయాలు ఉండడం తెలుసు, కానీ రాక్షసులకు ఆలయం ఉండడం మీరెప్పుడైనా చూసారా? హిమాచల్ ప్రదేశ్లోని manaliలో ప్రాచీన ఆలయం ఉంది. ఇక్కడ పూజలు అందుకునేది ఎవరో తెలుసా? భారతంలో ఘటోత్కచునికి తల్లి, భీమునికి భార్య అయిన రాక్షస సంతతికి చెందిన హిడింబి. ఏటా వేలాది మంది భక్తులు హిడింబిని దర్శించుకుంటూ ఉంటారు. పురాణ ఇతిహాసాల మీద ఆసక్తి ఉన్న వాళ్లకు హిడింబి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మహాభారతంలో హిడింబిది ప్రత్యేక పాత్ర. అరణ్యవాసంలో భాగంగా పాండవులు ఒక గుహలోకి వెళ్తారు. అక్కడ మిగిలిన వాళ్ళు పడుకుంటే భీముడు వారికి కాపలాగా ఉంటాడు. అయితే ఈ ప్రాంతంలో ఉండే హిడింబాసురుడు అనే రాక్షసుడు నరవాసన పసిగట్టి వాళ్ళ వివరాలు కనుక్కోమని అతని చెల్లెలు హిడింబను పంపిస్తాడు. రాత్రివేళ కాపలా ఉన్న భీముణ్ణి చూసి ప్రేమలో పడుతుంది హిడింబి. తన అన్నతో ప్రమాదం పొంచి ఉందని భీముణ్ణి హెచ్చరిస్తుంది. ఆ తర్వాత భీముడితో జరిగిన యుద్ధంలో హిడింబాసురుడు మరణిస్తాడు. అయితే భీముడితో ప్రేమలో ఉన్న విషయాన్ని కుంతీదేవికి చెప్పి పెళ్లి చేయమని వేడుకుంటుంది హిడింబి. కుంతి అంగీకారంతో హిడింబి భీముడు పెళ్లి చేసుకొని కొద్ది రోజులు అక్కడే ఉంటారు. వీరికి ఘటోత్కచుడు జన్మిస్తాడు. పాండవులు వెళ్ళిపోయిన తర్వాత ఘటోత్కచుడిని పెంచి పెద్దవాణ్ణి చేస్తుంది. ఘటోత్కచుడు రాజ్యపాలన తీసుకున్న తర్వాత హిడింబి హిమాలయాలకు వెళ్ళిపోతుంది. అక్కడే తపస్సు చేసి కోరికలు తీర్చే దేవతగా మారుతుంది. ఆమె తపస్సు చేసిన ప్రాంతంలోనే మహారాజా బహదూర్ సింగ్ క్రీస్తు శకం పదిహేను వందల యాభై మూడులో హిడించా పేరుతో నాలుగు అంతస్తుల్లో ఆలయాన్ని నిర్మించాడని ప్రసిద్ధి. దట్టమైన అడవిలో దేవదారు వృక్షాల మధ్య ఉన్న ఆలయంలో అగ్నిహోత్రం ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. కొన్ని రోజులు మినహా ఏడాదంతా ఈ ఆలయంలో మంచి పేరుకొని ఉంటుంది. దీని ఎత్తు ఇరవై నాలుగు మీటర్లు ఉంటే ఆలయంలో హిడింబి మాత విగ్రహం మాత్రం కేవలం మూడు అంగుళాలే ఉండడం విశేషం. ఇక్కడ ఆమె పాదముద్రలు కూడా ఉంటాయి. ఈ గుడి కొంత దూరంలో ఘటోత్కచుడి ఆలయం కూడా ఉంటుంది. ఇక్కడి ప్రజలకు ఎప్పుడు ఎలాంటి సమస్యలు ఎదురైనా హిడింబి మాతకు పూజలు చేస్తారు. ప్రేమించిన వ్యక్తితో పెళ్లి కావాలని కోరుకుంటే ఈ దేవత అనుగ్రహిస్తుందని కూడా ఇక్కడికి వచ్చే వాళ్ళు భక్తులు నమ్ముతూ ఉంటారు. ఏడాదికి ఒకసారి హిడింబి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ దూంగ్రీ మేళా అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. హిడింబి ఆలయంలో మేకలు, దున్నలు, జింకలు సహా జంతువుల అవశేషాలే కనిపిస్తాయి. జంతువులని బలివ్వడం అక్కడి ఆచారం.
మనాలికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న హిడింబి ఆలయం ఉంటుంది. మనాలికి వెళ్లే పర్యాటకులు తప్పకుండా హిడింబి మాతను దర్శించుకుంటారు. ఆలయం పక్కనే ప్రవహించే నీళ్లలో స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు దూరం అవుతాయని కూడా నమ్మకం. ఈ ఆలయాన్ని దూంగ్రీ మందిర్ అని స్థానికంగా పిలుస్తుంటారు. హిడింబి దేవిని హిర్మాదేవి అని కూడా పిలుస్తారు. హిడింబిని అటవిక జాతుల వారికి ప్రతీకగా పూజిస్తారు. నవరాత్రి సమయంలో భక్తులు అన్ని చోట్ల దుర్గాదేవిని ఆరాధిస్తే manali ప్రాంతంలో హిడింబి మాతను ఆరాధిస్తూ ఉంటారు.